హలో అండి, hi, welcome to Aparna's kitchen. Today's recipe వచ్చేసి దోసకాయ మసాలా పులుసు. దోసకాయ కానీ ఆనపకాయ కానీ ఏదైనా సరే పులుసు మామూలుగా ఎప్పుడు రెగ్యులర్గా పెట్టేది కాకుండా ఇలా దోసకాయతో మసాలా వేసి పులుసు పెడితే చాలా బాగుంటుంది. ఇది ఎప్పుడు వండే రెగ్యులర్గా చేసుకునే పులుసులా కాకుండా చాలా డిఫరెంట్గా ఉంటుంది. రోటీ, రైస్, చపాతీ దేంట్లోకైనా సరే చాలా బాగుంటుంది. ముందుగా దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ దోసకాయ తీసుకొని దోసకాయని చెక్కు తీయకుండా చేదు చూసుకోవాలండి. చేదు చూసుకొని చెక్కు తీయకుండా ఇలాగ ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. మినిమం ఈ సైజ్ ఖచ్చితంగా ఉండాలి. దీనికైనా పెద్దవైనా కట్ చేసుకోండి, కానీ చిన్నవి మాత్రం కట్ చేయకండి. ఈ సైజ్ కట్ చేసుకొని మనం ఉడికేసరికి కొంచెం చిన్నగా అవుతుంది. సో ఈ సైజ్ కంపల్సరీ కట్ చేసుకోండి. నేను ఒక దోసకాయని తీసుకుంటున్నాను. దానికి రెండు ఆనియన్స్ ఇలా పెద్ద ముక్కల కింద కట్ చేసి పెట్టుకోండి. తర్వాత కడాయి తీసుకొని దాంట్లోకి ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత పోపు వేసుకొని పోపులోకి పది వెల్లుల్లి రెబ్బలు దంచుకొని వేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా ఇంగువ కూడా వేసుకొని వేయించుకున్నాక ముందుగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ని కూడా వేసుకొని వేయించుకోవాలి. ఆనియన్స్ వేగిన తర్వాత నాలుగు పచ్చిమిర్చి కూడా వేసుకొని వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత ఆనియన్స్ పూర్తిగా వేగేంత వరకు ఉండకుండా ఒక రెండు నిమిషాలు వేగించేసిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్నటువంటి దోసకాయ ముక్కలన్నింటినీ కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోసకాయ ముక్కలు మెత్తపడేంత వరకు, అంటే మనకి మొత్తం హండ్రెడ్ పర్సెంట్ కుక్ అవ్వకుండా ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయ్యేంత వరకు మనం దోసకాయని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మనం పులుసు పోసిన తర్వాత దోసకాయ ముక్క అనేది సరిగా ఉడకదు. సో ఎప్పుడైనా సరే పులుసు పోయక ముందే ఒక seventy to seventy five percent మనం ఉడికించుకున్న తర్వాత అప్పుడు పులుసు పోసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్లో రెండు ఆనియన్స్, అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, కొద్దిగా ఉప్పు. ఉప్పు ఆల్రెడీ మనం పులుసులో వేస్తాం కాబట్టి పేస్ట్లో కొంచెం తగ్గించి వేసుకోండి. సరిపోకపోతే లాస్ట్లో వేసుకోవచ్చు. అలాగే టూ టేబుల్ స్పూన్స్ ధనియాలు వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా ఆడుకోండి. ఇలా పేస్ట్ లాగా ఆడుకునే తర్వాత టెన్ మినిట్స్కి ఇలాగా దోసకాయ అంతా కూడా చక్కగా మనకి మగ్గి ట్రాన్స్పరెంట్గా అయ్యి ఉంటుంది. ఇలా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మగ్గితే సరిపోతుందండి. ఇలా ఇది ఉడికే లోపల నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, మనం ఎక్కువ క్వాంటిటీ చేసుకోవాలనుకుంటే కనుక కొంచెం పెంచుకోండి. నేను తీసుకున్న ఒక దోసకాయకి ఒక నిమ్మపండు సైజ్ అంత చింతపండు నానబెట్టుకొని పల్పు తీసుకొని ఆ వాటర్ని ఇలా ఉడికిన దోసకాయలో పోసేసుకొని ఉడికించుకోవాలి. మనం క్వాంటిటీ అనేది మీ ఇష్టం అండి. ఇప్పుడు చేసుకోవాలి దాన్ని బట్టి మనకు సరిపోతుంది అనేది తెలుస్తుంది కదా. సో అప్పుడు కావాలంటే కనుక కాస్త ఎక్స్ట్రా పులుసుని మాత్రం వేసుకోండి. ఇలాగా పులుసుని మొత్తం యాడ్ చేసుకొని తర్వాత ఇందులోకి చిన్న సైజు బెల్లం ముక్క, తీపి ఇష్టపడే వాళ్ళు సరిపడా వేసుకోండి, తీపి ఇష్టం లేని వాళ్ళు చిన్న సైజు మాత్రం ఖచ్చితంగా వేసుకోండి. అన్ని టేస్ట్ అంతా కూడా సా అండ్ బ్యాలెన్స్ అవుతాయి, ఖచ్చితంగా వేసుకోండి. తర్వాత పులుసు ఇలాగా బాయిల్ అయిన తర్వాత మనం ఆడుకున్నటువంటి పేస్ట్ని కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఉడికించుకోవాలి. ఖచ్చితంగా పులుసు మొత్తం బాయిల్ అవ్వాలండి, రోలింగ్ బాయిలింగ్ అవ్వాలి. ఇలా బుడగలు బుడగల్లాగా వచ్చిన తర్వాత మాత్రమే మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి పేస్ట్ని యాడ్ చేయాలి. తర్వాత కొద్దిగా కొత్తిమీర, అలాగే కొంచెం కరివేపాకు, టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకొని ఒక ఐదు నిమిషాలు మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని పులుసు అంతటిని దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. మరీ దగ్గర పడకూడదండి, కొంచెం మనకి కన్సిస్టెన్సీ తెలుస్తుంది కదా, చూసారుగా వీడియోలో చూపించినట్టుగా అలా దగ్గర పడేంత వరకు పులుసును ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండి దోసకాయ మసాలా పులుసు రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.
మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకుంటే నేను చేసే రెసిపీస్ అన్ని మీ వరకు వస్తాయి.